నా పేరు జయరాం, మీరు చూస్తున్న G nine news Telugu. Narayanapuram Kattamaisamma గుడి వద్ద రోడ్డుపై నుండి ప్రవహిస్తున్న వరద నీరులో చిక్కుకున్న ఐదు కార్లు, నాలుగు ఆటోలు, పది బైకులు, ముప్పై మందికి సహాయక చర్యలు అందిస్తున్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. వరద ఉధృతిలో చిక్కుకున్న ముప్పై మందిని కాపాడేందుకు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో మాట్లాడి హెలిక్యాప్టర్ ఏర్పాటు చేసి వారిని రక్షించాలన్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. ఆంధ్ర తెలంగాణ కాదు, ముందు ప్రజల ప్రాణాలు ముఖ్యం అంటున్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు.
ఇంజన్ సంబంధించి అధికారులు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది.
కంగారు పడొద్దు, భయపడొద్దు. హెలికాప్టర్ వస్తుంది, కంగారు పడకండి.
ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు.
పది నిమిషాల్లో హెలికాప్టర్ వస్తుంది, కంగారు పడకండి, గట్టిగా పట్టుకోండి.
తప్పకుండా అధికార యంత్రాంగం మొత్తం అప్ర అప్రమత్తం అయింది. వారిని కాపాడే పనిలో మేము ఈరోజు ఉన్నాం.
భయ భయపడొద్దు. ఇగో సీఏ గారు.
ఎక్కడైతే రుద్రంకోట దగ్గర ఉన్నటువంటి వాగు దగ్గర ఒక కారు కొట్టుకుపోయి ఇద్దరు పిల్లలు ఎక్కడో చిక్కుకున్నారని చెప్పేసి నాకు బావగారు ఫోన్ చేశారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఫోన్ చేసిన వెంటనే నేనేం చేశానంటే మన దగ్గర వెళ్ళినటువంటి నీటి ప్రవాహం వల్ల వాళ్ళు కొట్టుకుపోయారు కాబట్టి వెంటనే అధికారులతో, కలెక్టర్ గారితో మాట్లాడి, ఎస్పీ గారితో మాట్లాడి ఇమీడియట్లీగా ఆ సిబ్బందిని మొత్తం అక్కడ తరలించిన. కానీ ఇక్కడ అయిన విషయం నాకు తెలియదు. నేను అక్కడ పంపించిన తర్వాత వాళ్ళని సేవ్ చేయాలని ఆలోచనతో నేను అక్కడ పంపించిన. ఎందుకంటే వారు వారే మాట మనకు చెప్పినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మాట అందించారు, లేదు నేను ఇక్కడ ఏదో ఇక్కడ కూడా మన వాళ్ళు చాలా చిక్కుకుపోయి ఉన్నారని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే.